Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూలు మండల పరిధిలోని తాడుకుర్తి గ్రామానికి చెందిన ఓ కార్యకర్త మాతృమూర్తి గత 2 రోజుల క్రితం మరణించగా నాగర్ కర్నూలు మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి తులకుర్తి గ్రామానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. అలాగే నాగర్ కర్నూలు పట్టణంలోని 17వ వార్డుకు చెందిన ఒక కార్యకర్త మాతృమూర్తి నిన్న మృతి చెందిందని తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే ఈరోజు వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అదేవిధంగా అలాగే నిన్న సాయంత్రం మంతటి గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్త కతాల్ రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో పార్టీ కార్యకర్త కతాల్ మృతదేహాన్ని పరిశీలించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నాగర్ కర్నూలు మండలంలోని మంతటి గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్త చికొండ్ర కతాల్ నిన్న సాయంత్రం మంతటి చౌరస్తా దగ్గర రోడ్డు ప్రమాదంలో మరణించడం ఎంతో బాధాకరమని, ఆ కుటుంబానికి పార్టీ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని, కుటుంబ సభ్యులు మనోధైర్యాన్ని కోల్పోవద్దని వారికి సందర్భంగా మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి భరోసా కల్పించారు.
అంత దూరం.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.